అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. నేను హైదరాబాద్ వచ్చానండి. నేను హైదరాబాద్ వస్తున్నాను అని అంటే మా ఆడపడుచులు, నా ఫ్రెండ్స్ అందరూ నాకు పని అప్పచెప్తారండి. వాళ్ళకి కావాల్సిన ఎయ్యో ఒకటి తెచ్చిపెట్టమని చెప్తారు. నేను కూడా చాలా ఇంట్రెస్ట్గా తెచ్చి పెడతానండి. మొన్న నా మ్యారేజ్ డేకి ఒక పట్టు చీర కట్టుకున్నాను, మీకు గుర్తుండి ఉంటుందండి. దాని కాస్ట్ వచ్చి 3200 చిల్లరండి. చీర చాలా బాగుంది. ఆ కాస్టులో పట్టు చీర అని అంటే అసలు ఎవరు ఊహించరనమాట. అంత బాగున్నది. చాలా సాఫ్ట్ పట్టుతోటి చాలా అందంగా ఉంది. మా ఆడపడుచులు అందరూ ఫోన్ చేసి, ఏ నువ్వే తెచ్చుకోవాలా, ఆ పట్టు చీరలు మాకు కూడా తీయొచ్చు కదా అని అన్నారు. సరే ఈసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీస్తానులేమ్మా అన్న. ఎందుకంటే నాకు ఆ శారీస్ మరెక్కడా దొరకలేదండి. అది నేను చెన్నపట్నం పట్టు చీరల అంగడి హైదరాబాద్ ప్రగతి నగర్లో ఉంటుంది, అక్కడ తీశాను. అప్పుడు వీడియో చూస్తే మీకు గుర్తుండే ఉంటుందండి. పోనీ ఇంకెక్కడన్నా తీద్దామన్నా ఆ పట్టు చీరలు నాకు మరి ఇంకెక్కడా దొరకలేదండి. అందుకనే ఎలానో హైదరాబాద్ వచ్చాను కదా, ప్రగతి నగర్లో ఉన్న చెన్నపట్నం పట్టు చీరల అంగడి షాప్కి వచ్చానండి. షాప్ కూడా నాకు చాలా నచ్చుతుందండి. ఏదో బయట ఫోటో ఫ్రేముల్లాగా ఉంటాయన్నమాట. చక్కగా వచ్చినప్పుడల్లా 4 ఫోటోలు కూడా దిగుతూ ఉంటాను. <laughs> అలానే ఇప్పుడు శ్రావణం రాబోతోంది కదండి, ఆషాఢానికే ఆఫర్ పెట్టారనమాట. 50% ఆఫర్ పెట్టారు కొన్ని చీరలకి. అవి కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఆఫర్లో చీరలు అనగానే మనం ఇక రెగ్యులర్గా కట్టుకునే చీరలు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం కదా. షాప్లోకి వెళ్తే మనకి వన్ సైడ్ అంతా కూడా పట్టు చీరలే ఉంటాయి అన్నమాట. మరొక సైడ్ అంతా ఫ్యాన్సీ నార్మల్ వెరైటీస్ అన్నీ ఉంటాయి. ఇక మేమైతే మార్నింగే వెళ్ళిపోయామండి. ఎందుకంటే మార్నింగే అయితే కొంచెం ఫ్రీగా ఎక్కువ చీరలు చూడొచ్చు అనే ఉద్దేశంతో మార్నింగ్ సెషన్లోనే షాపింగ్ పెట్టేసుకున్నామండి. ఈరోజు మనం ప్రగతి నగర్ చెన్నపట్నం పట్టు చీరల అంగడి షాప్కి వచ్చాం కదండి. శ్రావణ మాసం సందర్భంగా ఇక్కడ 50% ఆఫర్లో శారీస్, పట్టు ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ కూడా 50% ఆఫర్లో పెట్టారనమాట. అవి చూడటానికి, అలానే ఖరీదైన పట్టు చీరలు అంటే వెడ్డింగ్ కలెక్షన్ ఉంటుంది కదా, 25,000, 30,000, 1 lakh saris కూడా ఉంటాయి ఇక్కడ. వాటన్నిటి మీద కూడా ప్రత్యేకమైన ఆఫర్ ఇస్తున్నారనమాట. అలానే శ్రావణ మాసానికి అవసరమైనవి వెడ్డింగ్ కలెక్షన్ రెండు కూడా చూసేద్దాము. బాబు చూపించేయండి. లాస్ట్ టైం గుర్తుందండి, చెన్నపట్నం పట్టు చీరల అంగడికి వచ్చినప్పుడు పట్టు చీర కొనుక్కున్నాను. ఈ కలర్లో మంచి ఆఫర్ నడుస్తున్నదండి. జస్ట్ ఇవి 3300, 3300 last time కొనుక్కున్నాను కదా, మా ఆడపడుచులు అందరికి తెగ నచ్చేసేసిందండి.
300 madam.
ఇప్పుడైతే ఈ పట్టు చీరలో ఇంకా వెరైటీస్ వచ్చినాయంట. వరలక్ష్మి వ్రతానికి తీసుకోవటానికి సూపర్ ఛాన్స్ అండి ఇది. ఎందుకంటే ఇగో ఈ పట్టు చీరలన్నీ కూడా జస్ట్ 3300 అంతే. ఇందులో రకరకాల వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా బ్రాడ్ బార్డర్ వచ్చి, ఇగోండి ఇలాగా ఇట్లా చిన్న బార్డర్ వచ్చి ఇన్ని రకాలు ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఇది వేసుకొని చూపిస్తాను ఉండవే.
ఇదిగో ఈ పట్టు చీర చూడండి, దీని కాస్ట్ వచ్చి 3300 అంతే. ఎంత బాగున్నదో, చాలా డీసెంట్గా ఉన్నాయి, క్వాలిటీ బాగున్నదండి. నేను ఆల్రెడీ తీసుకున్నాను కదా, బాగున్నాయి. మీరు ఎవ్వరు వరలక్ష్మి వ్రతానికి కావాలి అని అనుకున్నా సరే ఇది మంచి ఛాన్స్, తీసేసుకోండి. ఇందులో ఇవైతే సూపర్.
వీటిలో కలర్స్ మేడం
ఇందులో చాలా అంటే మీకు ఏదన్నా పలానా కలర్ లేదు, ఈ మోడల్ లేదు, ఈ ప్యాటర్న్ లేదు అని అనుకుంటే అట్లా తీసుకోండి. ఇందులో బార్డర్స్ ఉన్నాయి, ప్లెయిన్స్ ఉన్నాయి, అంచులు ఉన్నాయి, అలా కదా.
అంతా లైట్ వెయిట్ వస్తాయి మేడం. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ వస్తుంది, లైట్ వెయిట్ కంచిపట్టులో.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇది చూడు, ఈ కలర్ ఇది బాగుంది చూడండి. ఇది చూడండి ఎంత లైట్గా ఉంటుంది. ఇది మనం 24 అవర్స్ ఒంటి మీద కట్టుకున్నా ఈజీగా క్యారీ చేసేయచ్చు. కాబట్టి ఇలాంటి చీరలు ఒకటి ఒకటి రెండు తీసుకోవచ్చండి మనం. ప్రైస్ కూడా తక్కువే కదా, బాగుంటుంది. ఆ పట్టు చీరల స్టైల్లోనే ఇదిగోండి పెద్ద బార్డర్, అటు ఇటు రెండు బార్డర్లు వచ్చి మొత్తం శారీ అంతా కూడా సిల్వర్ విత్ జరీతోటి బుట్టీస్ వచ్చిన ఈ ప్యాటర్న్ కూడా బాగున్నది. ఇక ఇది అది అని కాదండి, ఇందులో రకరకాలు. ఈ బార్డర్ చూడండి, ఇది ఒక రకం. తర్వాత ఇదిగోండి ఈ బార్డర్ చూడండి, ఇది ఒక రకం. ఇవి ఇట్లా ఇవి ఏవైనా సరే 3300 అన్నీ. ఇగో ఇందులో మీకు లేని కలర్ ఏది ఉన్నా సరే తీసుకోండి. ఒకవేళ ఇన్ కేస్ ఈ ప్యాటర్న్ లేదు, పేస్టల్ కలర్స్ తీసుకోవాలి అని అనుకుంటే ఇది కూడా తీసుకోండి. <laughs> ఇది ఎంత బాగుందో. ఓకే, ఇందులో అవన్నీ కూడా ఈ బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి.
ఇది మంచి పేస్టల్ షేడ్కి డార్క్ కలర్, మరూన్ కలర్ బాగుంది.
ఇది పేస్టల్ కలర్కి మంచి మెరూన్ కలర్, ఇవన్నీ కూడా అదే price.
Light shades, dark shades చాలా కలర్స్ ఉన్నాయి.
ఓ ఇందులో మంచి బుట్టీస్ వచ్చి రైట్ రైట్. ఎన్ని ఉన్నాయండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇందులో.
ఇంకా మీకు తక్కువ చూపించండి, ఇంకా ఉన్నాయి మన దగ్గర. వీడియోలు అన్నీ రావు కదా.
ఓకే ఓకే, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయండి బార్డర్స్. మీరు షాప్కి వస్తే మీకు లేని కలర్ చూసుకోవచ్చు, లేని బార్డర్ చూసుకోవచ్చు, అలా నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఇలా చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత లైట్ ఉన్నదో. కట్టుకుంటే మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉన్నది. ప్రైస్ కూడా నాకు బాగా నచ్చింది. అంతే. ఓకే,
అవే కాదండి, ఇవి కూడా పట్టులోనే లైట్ వెయిట్లో కొత్తగా వచ్చినాయి.
లైట్ వెయిట్.
ఇవన్నీ కూడా మనకు ఆఫర్ పై 3 నుంచి 5 వేలు పడతాయి మేడం.
ఓకే,
వాటిలో కలర్స్ వస్తున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇంకొద్దిగా బెటర్ కావాలి అని అనుకుంటే ఇవి 3 to 5 వస్తాయి అంటండి. ఇందులో కూడా చాలా వెరైటీస్, అంటే మీకు అర్థమై ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా.
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి రకరకాల బార్డర్స్ తోటి వచ్చిన శారీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి. అబ్బో, ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయిగా. ఇలా అన్నమాట. లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి ఇందులో, డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, మన చాయిస్. ఓ, చాలా వెరైటీస్ ఉన్నాయి.
మంచి మంచి మునియా బుట్ట వచ్చి శారీ అంతా కూడా
ఓకే ఓకే, మునియా బుట్టాతోటి ఇది చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది ఇంకా.
బార్డర్ అంతా కూడా టెంపుల్ బార్డర్ స్టైల్లో వస్తుంది.
అని అవే బార్డర్స్ కాకుండా డిఫరెంట్గా కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. చక్కగా బుట్టీస్ కూడా ఉన్నాయి. ఇవేంటి బాబు, ఏం శారీస్ ఇవి?
సెమీ రా సిల్క్ వస్తాయి మేడం.
ఓకే
ఇవి ఏంటంటే మొత్తం మీకు బార్డర్ అంతా మునియా స్టైల్లో వస్తుంది. కొత్త న్యూ వెరైటీస్ అన్నమాట.
ఓకే,
మీకు ఇవన్నీ కూడా 50% ఆఫర్లో ఉన్నాయి. ఒకే శారీలో కలర్స్ కావాలన్నా దొరుకుతాయి. చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇది ఎంత ప్రైస్?
ఇది వచ్చి 1095 అండి. 50% ఆఫర్ మనకి 550 అలా వస్తుంది.
ఓ 550 అంతేనా? బాగున్నాయి. ఇందులో కలర్సా ఇలాగా వేసేయండి.
కలర్స్ మేడం ఇవన్నీ కూడా
డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో,
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ వస్తుంది మేడం.
ఒక్కో వెరైటీ.
ఒక్కో శారీలో మనకి 10 పీసెస్ 20 పీసెస్ అలా కావాలన్నా కూడా ఇవ్వచ్చు ఇందులో.
550కి అసలు నథింగ్ ఇవి. ఓ, ఎక్కువ కావాలన్నా ఉంటాయి అంటండి ఇందులో.
50% అంటే ఏమన్నా క్లియరెన్స్ సేల్ అలా అనుకుంటారు, అట్లా కాదు, మనంతా కూడా ఫ్రెష్ స్టాక్ అండి.
ఓకే, బాగున్నాయండి. ఆ కాస్ట్కి అయితే అసలు నథింగ్. ఎవరికి కావాలన్నా తీసుకోండి. ఇగో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇగో చూడండి, ఏదో పెద్ద పట్టు చీర లాగా ఉన్నది. హ్యాపీగా తీసుకోండి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చి 550 అని మనం చెప్పినా ఎవరు నమ్మరండి, అంత బాగున్నాయి. నో డౌట్ మీకు నచ్చిందల్లా తీసేసుకోండి. ఇవి 50% ఆఫర్లో ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి రకరకాల డిజైన్స్లో రకరకాల అన్ని బ్రైట్ కలర్సే ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి షాప్కు విజిట్ చేసి ఒక్కొక్కళ్ళు 2-3 చీరలు తీసుకున్నా నో ప్రాబ్లం అండి. అంత బ్రైట్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఈ యొక్క లుక్ వేసేయండి. ఇవేంటండి?
సెమీ టసర్లో వస్తాయి మేడం, గ్యాప్ బార్డర్ వచ్చి.
ఓకే, గ్యాప్ బార్డర్ తోటి
ఏంటంటే ఆఫర్ పోను మనకి 1200 పడుతుంది అన్నమాట. ఇవి రెండు కలర్స్ ఇందులో
1200. బాగున్నది బాగున్నది. ఆగండి ఆగండి. గ్యాప్ బార్డర్ ఉంది, వితౌట్ బార్డర్ కూడా ఉన్నాయి ఇందులో కదా. చెక్స్, శారీ అంతా చెక్స్ వచ్చి రెండు రెండు రకాలు చూపించండి.
స్మాల్ చెక్స్ వస్తాయి కదా.
ఇవి చూడండి, 1200 అంట. బాగున్నాయి. సింపుల్ ఏమన్నా పార్టీస్కి, వాటికి, గుళ్ళకి, పూజలకి కట్టేసుకొని బాగుంటాయి. అన్ని బ్రైట్ కలర్స్ తోటి ఆల్ ఓవర్ శారీ అంతా చెక్స్ వచ్చి ఇట్లా జరీ బార్డర్ తోటి ఒక మోడల్, గ్యాప్ బార్డర్ తో ఒకటి ఇవ్వండి. గ్యాప్ బార్డర్ లో ఈ మోడల్ కూడా బాగున్నదండి. ఈ ప్యాటర్న్ చక్కగా రెండు వైపులా డిజైన్ వచ్చింది. జస్ట్ 1200 కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇట్లా మొత్తం చెక్స్ వచ్చి బార్డరు ఒక స్టైల్, ఇలా గ్యాప్ బార్డర్ తోటి ఒక స్టైల్ ఉన్నది. ఇది చూడండి ఎంత బాగుందో.
బార్డర్స్లో కూడా ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఇదొక రకం, ఇదో రకం ఇట్లా అనమాట. మీరు షాప్కి వస్తే మీకు నచ్చినవి సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఓకే. ఇవేంటండి ఎంబ్రాయిడరీ వచ్చింది?
వాటిలోనే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాం మేడం. ఇదంతా కూడా గ్యాప్ బార్డర్లోనే.
ఓకే ఓకే.
ఇది ఏంటంటే మనకి ఆఫర్ పోను 1500 పడుతుంది.
1500. ఇందులో రకాలు ఉన్నాయా అండి? ఒకే వర్కా రకరకాల వర్క్లే వేసేయండి.
ఇందులో ఉన్నాయి మేడం. రకాలు మారుతాయి మేడం, వర్క్ చేంజ్ అవుతుంది మేడం.
ఓ, అంతా ఎంబ్రాయిడరీ వర్క్స్.
ఇదిగో ఇలా మనకి పాసి వర్క్ స్టైల్లో కూడా వస్తుంది.
ఇది చూడండి,
కలర్స్ ఇందులో మొత్తం.
ఇది కూడా క్లాస్కి ఉంది.
క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంది.
ఈ క్లాత్ మనకి మంగళగిరిలో ఇవే శారీస్ 6000 కదండి.
అవునండి,
మంగళగిరిలో మంగళగిరి శారీస్ చూడండి, సేమ్ ఇదే వస్తుంది శారీ.
సేమ్ ఇట్లానే వస్తుంది వర్క్.
అంటే మంగళగిరి పట్టు మీద ఈ వర్క్ వస్తుంది అనమాట. అవి 6000. ఒకవేళ అంత ఎఫర్ట్ చేయలేని వాళ్ళు చక్కగా ఇవి కొనుక్కోవచ్చండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి వాషబుల్ కూడా ఈ శారీస్, సో నో ప్రాబ్లం తీసుకోవచ్చు. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. బ్లాక్ చూడండి, ఇదిగోండి బ్లాక్ మీద ఎంబ్రాయిడరీ, డబల్ బార్డరు, ఇట్లా జరీ చెక్స్, జరీ బార్డరు అంతా చాలా బాగున్నాయి. 1500. పట్టు శారీ లాగా ఒక ఫ్యాన్సీ శారీ లాగా ఉన్నది, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇందులో ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని ఉన్నాయి. ఈ ఆవుల డిజైన్ కూడా బాగున్నది, కాకపోతే ఇదైతే వన్ సైడే వస్తుంది అనమాట.
అసలు
అవన్నీ అయితే డబల్ సైడ్ వచ్చినాయి కదా, ఇది సింగిల్ సైడే వచ్చింది, కానీ బార్డర్ బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవేంటాయి బాబు?
మనకి లైట్ వెయిట్ కోరాలో వస్తుంది మేడం. అంతా కూడా ప్రింటెడ్ కాకుండా సెల్ఫ్ నేతలోనే వస్తుంది, మొత్తం వీవింగ్లోనే వస్తుంది అన్నమాట.
కోర, కోర ఆర్గన్జా, నేత. ఓ, ఇదంతా కూడా నేత. ఓకే ఓకే.
మనకి ఇది ఆఫర్ పోను 1300 పడుతుంది.
ఓహో, పిల్లలు కట్టుకొని అయితే ఇవి బాగుంటాయండి, స్టైల్గా ఉంటాయి. ఇందులో కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో.
వాటిలో కలర్స్ మేడం ఇవన్నీ.
మాలో కాలేజ్కి వెళ్ళే పిల్లలు అలాగా
కాలేజీకి వెళ్ళే పిల్లలు చీరలు కట్టుకుని వెళ్తారా?
అప్పుడప్పుడు కట్టుకుంటారు.
ఈవెంట్స్
ఇందులో రకరకాల కలర్స్ ఉన్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయండి.
ఇవన్నీ కూడా మనకి బెనారస్లో వస్తాయి మేడం.
ఓ,
ఇవన్నీ కూడా 4000 నుంచి 5000 దాకా ఉంటాయి ప్రైసెస్. దాంట్లో నుంచి మనకి 50% ఆఫర్ వస్తుంది మేడం.
50% ఆఫర్ ఇవన్నీ.
దీంట్లో కలర్స్ అన్ని కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
వేరే మోడల్స్ కలర్స్ ఉన్నాయా? ఓ, బెనారస్లో రకరకాలు ఉన్నాయి.
పైతానీ స్టైలు,
ఓకే,
ఇలా గోటాపతి వర్క్లో మొత్తం అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. బెనారస్లో ఏవైతే ఉన్నాయో ఆల్ వెరైటీస్ మిక్స్ వస్తాయి ఇందులోనే.
పైథానీ మీద work. ఓకే,
ఇవన్నీ 50% ఆఫ్
50% ఆఫర్ అండి మొత్తం అంతా కూడా.
ఫ్లాట్.
Paithani saris.
2000 నుంచి 2500 మధ్యలోనే వస్తుందండి ప్రైస్ కూడా మనకి discount పోయి.
Okay, Paithani saris రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా, దీనికి అడిషనల్గా గోటాపతి వర్క్ కూడా వచ్చింది. ఇదే బెనారస్ పై బెనారస్ శారీ.
అంటే ఇలా డిఫరెంట్గా ఉన్న శారీస్ విడిగా మనకి ఇది 5000 అలా ఉంటుంది. ఇప్పుడు ఆఫర్లో ఉన్నది కాబట్టి ఇలా కూడా తీసుకోవచ్చు. 50% ఆఫర్లో ఉన్నది. ఓకే, ఇప్పుడు ఇది 5000ఇది 50% ఆఫర్లో ఉన్నదనమాట. Gold colour, all over gold. ఇందులో చాలా వెరైటీస్ చాలా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, సెల్ఫ్ వర్క్స్ కూడా.
ఇక మీ ఇష్టం, ఎన్ని ఎత్తుక్కుంటే అన్ని ఉన్నాయండి.
ఏ డిజైన్కి అసలు సంబంధం ఉండదు, ఒకటి ఒక డిజైన్ వస్తుందండి.
ఓకే, ఇప్పుడు రెడ్ కావాలి వరలక్ష్మి వ్రతానికి అనుకుంటే ఇలా తీసుకోండి. ఇది మంచి ఆఫర్ కాబట్టి 50% ఆఫ్లో ఉన్నది. ఇవన్నీ ఇక పార్టీ వేరండి, మనం ఫంక్షన్స్కి వాటికి కూడా కట్టేసేసుకోవచ్చు. ఇందులో చాలా వెరైటీస్ ఇదిగో ఇవన్నీ కూడా ఉన్నాయి. మంచి మిర్చి రెడ్ కూడా ఉన్నది. ఇంకా అంత డిజైన్ వద్దు అని అనుకుంటే ఇలా లైట్ డిజైన్ ఉన్నాయి కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా బాగున్నది. వర్క్స్ అండి ఇవి?
వర్క్ శారీస్ మేడం.
ఓకే, ఇవి
ఇవన్నీ కూడా మనకి డిస్కౌంట్ పోయి 1450 అలా పడతాయి అన్నమాట.
ఓ
ఇవన్నీ ఆఫర్ పోగా మనకు 3000 దాకా కూడా ఉన్నాయి చీరలు, అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
ఓకే ఓకే,
1500 నుంచి.
జిమ్మిచూ మీద వర్క్,
అవును. ఓ ఇది చూడు, ఇది 3000 ఇది
ఇది మనకి 26 27 అలా పడుతుంది ఆఫర్ పోయి.
ఇగో ఇలాగా చిన్న వర్క్ వచ్చి, ఇది స్వరోస్కి వర్క్ వచ్చి అలాగా.
కలర్స్ వస్తాయి అలాగే.
ఇందులో కలర్స్ డిజైన్స్ రకరకాల.
ఇవన్నీ వెరైటీస్.
ఆ ఫ్లవర్స్ ఏదైనా
సాటిన్ లాగా
ఉంది.
ఇది మనకి ఫ్లోరల్లో వస్తుంది మొత్తం.
ఇలా ఫ్లోరల్ కూడా బాగుంది.
2400 అలా పడుతుంది ఆఫర్ పోయి మనకి.
ఇవన్నీ అక్కడ మడతలుగా వేసేయండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నది. అంటే సింపుల్ వర్క్ తోటి క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. యంగ్స్టర్స్ అందరు కట్టుకోవటానికి మంచిగా ఉన్నాయండి. అంటే పార్టీస్ కన్నీ చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్స్కి కూడా కట్టేసుకోవచ్చు.
ప్యూర్ లైట్ వెయిట్ షిఫాన్ వస్తుంది.
ఓ
దాని మీద మొత్తం స్టోన్ వర్క్ మీద అటాచ్డ్ కట్ వర్క్ బార్డర్ వస్తుంది అన్నమాట.
కట్ వర్క్ బార్డర్ లాగా ఇలాగా బాగున్నది. ఇది కూడా పిల్లలు కట్టుకోవటానికి బాగుంటుంది యంగ్స్టర్స్కి. ఇందులో రకరకాల డిజైన్స్ ఉన్నాయా అండి? ఓ
ఇందులో డిజైన్స్ చేంజ్ అవుతాయి, మీకు ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకటే వస్తుంది.
ఫ్యాబ్రిక్ ఒకటే, డిజైన్స్ చూడండి రకరకాలవి. ఇలా కట్ వర్క్లోనే రకరకాల మోడల్స్ కూడా వచ్చి ఉన్నాయి. వర్క్లో కూడా రకరకాల డిజైన్స్. ఇవి ఎంత?
ఇది వచ్చి మనకి 2200 పడుతుంది మేడం మనకి డిస్కౌంట్.
ఓకే, వాటిల్లోనే వర్క్స్లో రకరకాలవి. అంటే ఇప్పుడు జిమ్మిచ్చు శారీస్ బాగా నడుస్తున్నాయి కదా ఫ్యాషన్. ఇది వచ్చి మంచి వర్క్ తోటి 2200 పడుతుంది అనమాట ఇది.
కలర్స్ అండి, వాటిలో డిజైన్స్ మారుతూ ఉంటాయి.
అందులో డిజైన్స్ రకరకాలు. ఓ ఎంబ్రాయిడరీ వచ్చి కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా పార్టీ వేరే, సింపుల్ పార్టీస్కి నైట్ పార్టీస్కి కట్టుకొని చాలా బాగుంటాయి పిల్లలకి. చూడండి ఎంత బాగుందో.
లైట్ షేడ్, పేస్టల్ షేడ్లో
అన్ని పేస్టల్
సెమీ రామాయంగాలు వస్తాయి madam.
Semi raw mango. Okay ఓకే.
మనకి డిస్కౌంట్ పోయి 2000 అట్లా పడుతుంది ఈ చీర.
ఇవి విడిగా మనకి 3000 అట్లా ఉంటాయి. ఇప్పుడు 2000 అలా ఆ రేంజ్లో పడుతున్నాయి అనమాట. ఇందులో రకరకాలు ఉంటాయి.
కలర్స్ ఇవ్వండి మేడం,
ఇప్పుడంతా రా మ్యాంగో నడుస్తుంది కదండి, ఆ శారీస్ అనమాట ఇవి.
డిజైన్స్ కూడా మారుతాయి అట్లా.
ఇదిగో ఈ డిజైన్ చూడంగానే అర్థం అవుతుంది. చెల్లి కూడా తీసుకుంది కదా ఇలాంటి బ్లూ, మంచి బ్లూ తీసుకుంది.
ఇవన్నీ ఇందులో
ఓకే, ఇందులో కలర్సా ఇవన్నీ? ఓకే ఓకే ఓకే.
కలర్స్ అండి ఇవన్నీ కూడా.
ఇదిగోండి ఈ రామాంగో శారీలో రమ్య తీసుకున్నది, లాస్ట్ టైం వసుదాకి వెళ్ళినప్పుడు తీసుకుంది, గుర్తుపట్టి ఉంటారు. అదే శారీ ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి 2000. ఎవరికన్నా కావాలన్నా హ్యాపీగా తీసుకోండి ఇవి. ఇవేంటండి?
ఇదంతా మనకు భాగల్పూర్ జూట్లో వస్తుందండి.
ఓకే,
సెమీయే కానీ మనకు ప్యూర్ శారీలా ఉంటుంది.
ప్యూర్లా ఉన్నది సేమ్. ఈ కట్టుకున్న లైట్గా ఉంటాయండి. నాకు బ్లూ ఉంది ఇందులో. ఇవి ఎంత అండి ఆఫర్లో ఎంత?
ఇది మనకి డిస్కౌంట్ పోయి 2200, 2300 అలా పడుతుంది మేడం.
ఓకే, ఇవి 3000 ఉంటాయి విడిగా అయితే. ఇవి కూడా 2000కి ఆఫర్లో.
ఇదిగోండి కలర్స్ వీటిలో.
ఇదిగోండి ఇలాగ. ఓ కలర్స్ కొన్ని చెక్స్ ఇలాగా.
కొన్ని చెక్స్ వచ్చినాయి, కొన్ని ప్లేన్ గ్యాప్ బార్డర్ లో వచ్చింది. Orange temple border,
ఇవి మనకి సింగిల్ సైడే బార్డర్ ఉంటుంది ఈ శారీస్ అన్నిటికీ కూడా. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇవి మనకి 3000 వర్త్వి ఇప్పుడు 2000కే పెట్టారనమాట. ఇందులో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా మన ఏజ్ వాళ్ళని కట్టుకోవటానికి చిన్న ఇవన్నీ కూడా పార్టీ వేర్గా కట్టేసుకోవచ్చు, డిగ్నిఫైడ్గా కనిపిస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా బాగుంది. ఇట్లా red and black బాగుంది.
red and black కలర్ నాకొద్దు.
ఓకే, వేసుకుంటావా? సరే ఓకే. ఓ బ్లూ, ఇది చూడండి combination gap border తోటి చాలా బాగుంది.
Gap border,
ఇది చూపించిన ఒకసారి ఆ పిక్ చూడండి.
ఆ రెడ్ అండ్ బ్లాక్
ఇందులో ఆరెంజ్ అండ్ బ్లూ ఇలా దేనికదే కలర్స్ అన్ని కూడా సూపర్ ఉన్నాయి. ఇది దిగువన వస్తుంది బార్డర్, పైన జరీ బార్డర్ వస్తుంది. ఇవి
ఇదంతా కూడా మనకు ప్యూర్ లినిన్లో వస్తుంది మేడం.
ఓకే.
థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది శారీ అంతా కూడా. మన డిస్కౌంట్ పోయింది 4000 అట్లా పడుతుంది.
ఓహో ఓకే, లెనిన్ మీద ప్యూర్ లెనిన్ శారీస్ ఇవన్నీను. వీటి మీద రకరకాల ఓహో డిజైన్స్ కూడా రకరకాల మార్పు ఉన్నాయి.
దాంట్లో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
ఇదంతా హ్యాండ్ వర్క్ లా ఉన్నది, హ్యాండ్ వర్క్ అంతా హ్యాండ్ వర్క్.
హ్యాండ్ వర్క్ అండి ఇవన్నీ కూడా.
ఇదిగోండి ప్యూర్ లెనిన్ శారీస్, ఏ ఏజ్ వాళ్ళు కట్టినా బాగుంటాయి. సింపుల్ హ్యాండ్ వర్క్ ఉన్నది కాబట్టి చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది ఈ శారీస్ కట్టినా.
ఇదంతా మనకి సాటిన్ సిల్క్ మీద వస్తుంది madam. Floral print, Parsi thread work border వస్తుంది అన్నమాట.
okay, ఓ ఇది వర్క్ చూసారా, ఏదో ప్రింట్ లాగా ఉన్నది ఇది, కానీ మొత్తం పార్సీ వర్క్ ఇది.
మనకి డిస్కౌంట్ పై 3500 అలా పడుతుంది.
ఓకే, మన ఏజ్ వాళ్ళకి బాగుంటుందండి, డీసెంట్గా.
మాకు కూడా బాగుంటుంది, కొనాలనుకుంటే కొనొచ్చు.
మీకు కూడా బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది, వాళ్ళకి కూడా బాగుంటుంది.
ఇవన్నీ ఇందులో కలర్స్ మేడం,
ఓ ఇందులో కలర్స్ కూడా అన్ని pastel colours, light light colours చాలా.
4 colours వచ్చినాయి అన్నమాట. వీటిలో
ఈ వర్క్ పర్ ఉన్నది.
ప్యూర్ టసర్ వస్తుంది మేడం.
ఓకే అండి.
మరి దాంట్లో మనకి ఇలా డిజిటల్ ప్రింట్లో పళ్ళు,
ఓ
బ్లౌజ్ కూడా ఏంటంటే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ఇవి మనకి సెలబ్రిటీలు అందరూ ఇలాంటి చీరలే కడుతూ ఉంటారు కదా,
మనకి ఆఫర్లో ఇది 9000 అట్లా.
డీసెంట్గా క్లాసీ.
చాలా బాగుంటుంది. ఇదేం లేదు, పళ్ళు అంతా కూడా ఇట్లా డిజైన్, శారీ అంతా ప్లెయిన్ వచ్చి ఇట్లా సింపుల్ జరీ. ఇది అంతా క్లాత్కే, దీనికెల్లా మెటీరియల్కే అండి. అందులో ఇట్లా అబ్బా చెక్స్, ఇది చాలా బాగున్నదండి.
అజ్రక్ లాగా వచ్చింది ఇది పళ్ళు.
టస్సర్లో ఇప్పటి వరకు ఒక రకం చూసాం కదండి, ఈ స్టైల్ ఇప్పటి వరకు నేను చూడలేదు. మొత్తం అంతా శారీ అంతా కూడా చక్కగా చెక్స్ వచ్చింది, చిన్న జరీ బార్డరు, పళ్ళు అంతా అజ్రక్ ప్రింట్. ఇవి కూడా చాలా బాగున్నదండి. ఇవి ఒరిజినల్ టస్సర్ శారీస్ కదా. ఇదిగో టస్సర్లోనే, ఇది ఒరిజినల్ టస్సర్లోనే ఈ బార్డర్స్. ఇంక ఇందులో రకరకాలు ఇవన్నీ కూడా పళ్ళు హైలైట్ అవుతుంది. కొన్నిటికేమో ఇట్లా బార్డర్ కొన్నిటికి వచ్చింది, కొన్నిటికి ఇట్లా శారీలో చిన్న చిన్న వర్క్ వచ్చింది. ఈ వర్క్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది వర్క్, సింపుల్ వర్క్. ఇగోండి దీనికి శారీకి బార్డర్ హైలైట్ చేశారనమాట ఇలాగా. ఇది కూడా ఇంత బార్డర్ ఉన్నా చాలా సింపుల్గా ఉంటుంది ఈ శారీ కట్టుకున్న. ఇవన్నీ కూడా ప్యూర్ టస్సర్ల వెరైటీస్ సూపర్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఓకే, ఇంకా అమ్మ బ్లాక్ ఉందా? మళ్ళీ బ్లాక్ వదలం కదా.
బ్లాక్ మన శారీ అంతా టెంపుల్ బార్డర్ వస్తుంది, బాడీ అంతా కూడా
ఓ బ్లాక్ టెంపుల్ బార్డర్ లాగా. ఇదిగో బ్లాక్లో అయితే టెంపుల్ బార్డర్ లాగా వచ్చి ఇలాగా. ఇది జూట్ టస్సర్, ఇది జూట్ టస్సర్.
జూట్ టసర్ వస్తుందండి.
ఇదంతా మనకి వెడ్డింగ్ కలెక్షన్ బాబు.
వెడ్డింగ్ కలెక్షన్ అండి. మనకి ఏంటంటే శ్రావణ మాసంలో రావాల్సిన కనుక ఆషాఢంలోనే తెప్పించేసాం మనం.
ఓకే, బో లేటెస్ట్.
ఇదంతా కూడా మన దగ్గర 25 నుంచి 2500 నుంచి 2 lakhs వరకు వెడ్డింగ్ కలెక్షన్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
ఇవన్నీ మొత్తం అంతా బ్రైడల్ వేర్ అన్నమాట. అది విత్ ఆఫర్లో ఇస్తున్నాం ఇప్పుడు మనం.
ఇదన్నీ చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఓహో, ఇప్పుడు ఆఫర్ కూడా నడుస్తుంది, ఆషాఢం ఆఫర్ కూడా. వెడ్డింగ్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేసి చూసుకున్నారనుకోండి, మీకు నచ్చిన ఇప్పుడే తీసేసుకోవచ్చు. ఆ శారీ ఇవ్వండి గ్రీన్ది. ఇదిగో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఇదిగోండి
ఇంత బో టిష్యూ శారీ మొత్తం
అంతా బ్రైడల్ కలెక్షన్, మంచి తక్కువ బడ్జెట్లోనే మనకి మంచి ఆఫర్స్తో ఉన్నాయి.
చాలా లైట్గా బాగున్నది. ఇది ఎంతండి? పెద్ద బార్డర్ తోటి 12ది.
12,000 మేడం ఇది.
ఓకే,
మనకి డిస్కౌంట్లో 10% వస్తుంది దీని మీద.
ఇంకా ఓకే, ఇప్పుడు దీని మీద డిస్కౌంట్ కూడా ఉన్నది.
ఉన్న ప్రైస్ మీద నుంచి మళ్ళీ 10% డిస్కౌంట్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్గా ఉన్న ఇలాంటి వెడ్డింగ్ కలెక్షన్ అన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసేయండి.
ఇవన్నీ బాబు
ఇవన్నీ కూడా మనకి డబుల్ ఇక్కత్ ట్రిపుల్ ఇక్కత్ వస్తాయి మేడం.
డబల్ ఇక్కత్తు. ఓకే
ఇవన్నీ మనకి ఏంటంటే 20% 30% డిస్కౌంట్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే అండి.
పోచంపల్లి ఇక్కత్ లేని వాళ్ళు ఇవన్నీ కూడా కలెక్షన్ మంచి కలెక్షన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు మంచి టైం తీసుకోవటానికి.
ఇవన్నీ ఏంటంటే కూడా
ఇదంతా ఫ్రెష్ కలెక్షన్ అండి, కొత్త శారీస్ వచ్చినాయి. వీటి మీద ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా మనకి 20%, 30% కూడా ఉన్నాయండి కొన్ని. అట్లా ఆఫర్ ఇస్తున్నారనమాట. ఇన్ కేసు డబల్ ఇక్కత్ శారీ లేదు, పోచంపల్లి డిజైన్ లేదు అని అనుకుంటే కనుక తప్పకుండా తీసుకోండి. అంటే ఈ ప్రైస్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను ఉండండి. ఆఫర్ అని అంటే ఇదంతా ఇదివరకు 15,000 ఉండేదండి, 11,000
ఇది 15,000 అండి. మన ఆఫర్లో 11,900కి ఇస్తున్నాం.
11,900కు వస్తుంది అనమాట. ఇది డబల్ ఇక్కత్తు, సింగిల్ ఇక్కత్తు కాదండి. అర్థమవుతుంది కదా. ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ డబల్ ఇక్కత్ శారీస్. డబల్ ఇక్కత్ ఏంటంటే ఇంకా లైఫ్ అనమాట. ఈ శారీ వన్స్ తీసుకున్నాము అంటే లైఫ్ లాంగ్ ఇక ఆ శారీ అలా ఉండిపోతుంది. డబల్ ఇక్కత్ స్పెషాలిటీ అదనమాట అండి. ఇందులో మీకు ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని అయితే ఇక్కడ డిస్ప్లేలో మన కోసం నన్ను చూపిస్తున్నారు.
వీడియోలో మొత్తం చూపించలేం కదా మేడం మనం.
సపోజ్ ఇది చూడండి, ఇది 8,000 అట్లా అనమాట. ఇది అంతే 8,000, ఇది వచ్చి 10, 11 అట్లా అనమాట. ఇవన్నీ చూశారు కండి. ఇన్ని రకాల పట్టు చీరలు చూసేసరికి కళ్ళు చెదిరిపోయినాయండి. మనకి Chenna Patnam Pattuchirala Angadi పేరులోనే ఉన్నదండి. పట్టు చీరల అంగడి అంటే అలానే ఉంటుందన్నమాట. అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయి. స్పెషల్గా వెడ్డింగ్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. అలానే నాకు నచ్చిన 4 చీరల్ని సెలెక్ట్ చేసి పక్కన పెట్టాను. చెన్నపట్నం షోరూంలో మనకి ఒక వెసులుబాటు ఉంటుంది. మనం ఎక్కడి నుంచి అయినా సరే ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఫోన్ నెంబర్ ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి. ఆ నెంబర్కి వీడియో కాల్ ఫెసిలిటీ మీరు మాట్లాడుకోండి. వీడియో కాల్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకుంటే మీరు ఏ ప్రాంతం నుంచి ఆర్డర్ పెట్టినా సరే అండి, మీ ఇంటికే చక్కగా హ్యాపీగా పంపిస్తారు, కొరియర్లో పంపించేస్తారు అనమాట. ఎలానో శ్రావణ మాసం రాబోతోంది, మంచి మంచి చీరలన్నీ ఉన్నాయి. నాకు ఐడియా ఉన్న చీరల్ని కూడా మీకు చూపించడం జరిగింది. వీటిల్లో ఏవి నచ్చినా సరే మీరు చక్కగా వీడియో కాల్ చేసి మీరు మీ ఇంటికి తెప్పించుకోండి. నేనైతే నా షాపింగ్ని ఫినిష్ చేసుకుని హ్యాపీగా ఇంటికి బయలుదేరానండి. వివరాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ షోరూమ్ని విజిట్ చేయండి. చాలా వెరైటీస్ చూడొచ్చు కదా, అందుకనమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.